సో ఈరోజు లాప్రోస్కోపిక్ హిస్టరెక్టమీ గురించి మాట్లాడుకుందాం. రోజు నా దగ్గరికి వచ్చి చాలామంది ఇప్పుడు గర్భసంచి ఆపరేషన్ మాకు కావాలండి అని అడుగుతారు. సో దాంట్లో రెండు ఉంటాయి. ఒకటి, అసలు నిజంగా ఆపరేషన్ అవసరమా అనేది డిసైడ్ చేస్తాము. ఇప్పుడు మనకి బ్లీడింగ్ అవుతున్నా, నొప్పి అవుతున్నా మనకి చాలా మెడికల్ ఆప్షన్స్ ఉన్నాయి. అవేమి అవ్వకపోతే అప్పుడు మనం ఆపరేషన్కి వెళ్ళొచ్చు. లేదా కొన్నిసార్లు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయని మేం చెప్పినప్పుడు, మీరు అనుకున్నప్పుడు కాదు, మేం చెప్పినప్పుడు అప్పుడు ఎస్ డెఫినెట్లీ మనము సర్జరీకి వెళ్ళొచ్చు. కంతి చాలా పెద్దగా ఉంది, ఫైబ్రాయిడ్స్ చాలా పెద్దగా ఉన్నాయి, అట్లాంటప్పుడు కూడా మనం సర్జరీస్కి వెళ్తాము. సో చాలామంది లాప్రోస్కోపీ అనగానే భయపడిపోతారు, ఏదో చేసేస్తున్నారు, ఏదో అయిపోయింది, మా పక్కింటి వాళ్ళకి ఇలా అయింది, ఎదురింటి వాళ్ళకి ఇలా అయింది అంటే. సి నార్మల్లీ ఏ సర్జరీకైనా కాంప్లికేషన్స్ అనేవి ఉంటాయి. అందుకనే మొట్టమొదటిగా ఇంపార్టెంట్ ఏంటంటే ఇప్పుడు ఈ సర్జరీ వల్ల మీకు వచ్చే బెనిఫిట్ ఎక్కువగా ఉందా రిస్క్ కన్నా అనేది మేము చూస్తాం. మోస్ట్ ఇంపార్టెంట్ అది. సో అవసరమైతేనే సర్జరీ చేసుకోవాలి. సెకండ్ థింగ్, మనకి లాప్రోస్కోపీ అనేది చాలా ట్రైనింగ్ అయ్యాక, చాలా చేశాక మేము ఇచ్చే ఆప్షన్స్ అవి. సో డెఫినెట్లీ చాలా ఆలోచించే చెప్తాము. సో మీకు ఏది కరెక్టో అదే చేస్తాము. చాలా కొన్ని ఇండికేషన్స్ ఉన్నాయి లాప్రోస్కోపీ ఇక్కడ వీళ్ళకి చెయ్యకూడదు, వీళ్ళకి ఓపెనే చేయాలనేది. అంటే ఒకటి, మత్తు ఇస్తే వీళ్ళు తట్టుకోలేరు, ఫుల్ మత్తు ఇవ్వాలి, ఎక్కువసేపు మత్తు ఇస్తే తట్టుకోలేరు అనుకున్న వాళ్ళకి ఎస్ ఓపెన్లో వెళ్ళొచ్చు. సెకండ్ థింగ్, చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి ఆర్ క్యాన్సర్ సస్పిషన్ ఉంది అనుకున్నప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు కొన్ని రకాల క్యాన్సర్లు అనుకున్నప్పుడు వాటికి లాప్రోస్కోపీ అనేది రిస్క్ అవుతుంది, ఓపెనే చేస్తాం. బట్ మిగతా అన్నిటికీ మనం లాప్రోస్కోపీ ట్రై చేయొచ్చు. ఇప్పుడు అసలు లాప్రోస్కోపీ అంటే ఎలా చేస్తామో చెప్తాను నేను. సో లాప్రోస్కోపీ అంటే ఇలాగా, ఇది మీ మీ లోపల పొట్టలో కిందకి భాగం ఉండేది గర్భసంచి, ఇవి ట్యూబ్స్, ఓవరీస్. సో ఇలాగా రెండు మూడు కానీ నాలుగు కానీ ఇలా చిన్న చిన్న కుట్లు మీకు పడతాయి. వాటిల్లోంచి ఇన్స్ట్రుమెంట్స్ పెడతాం. ఫస్ట్ ఒక ఇన్స్ట్రుమెంట్ పెట్టి గాలి మొత్తం ఫిల్ చేస్తాం, దానివల్ల విజిబిలిటీ చాలా ఎక్కువ వస్తుంది. సో సరిగ్గా వాళ్ళు చేయలేరేమో, చూడలేరేమో అన్న ప్రాబ్లం ఉండదు. తర్వాత మనం కెమెరా పెడతాము, మనకు క్లియర్గా కనిపిస్తుంది. అండ్ మనము ఇట్లాగా కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ పెట్టి ఆపరేషన్ అనేది చేస్తాం. చేసి అక్కడ ఏమైనా వదిలేస్తారేమో అంటారు. బట్ యాక్చువల్లీ చెప్పాలంటే ఓపెన్ కన్నా లాప్రోస్కోపీలో ఏదైనా వదిలేయడం అనేది చాలా తక్కువ. ఎందుకంటే మాప్స్ అవి ఎక్కువ వాడము. ఇప్పుడు ఓపెన్లో బ్లీడింగ్ తగ్గించడానికి మనము కొన్ని మాప్స్ అని బట్ట లాంటి వాటితో బ్లీడింగ్ తగ్గించడానికి ట్రై చేస్తాం. కానీ లాప్రోస్కోపీలో నార్మల్లీ అట్లాంటివి ఏమీ వాడము.
సో ఏదైనా వదిలేయడం అనేది చాలా రేర్గా ఉంటుంది. సెకండ్ థింగ్, మనకి ఇంత మంచి విజిబిలిటీ ఉన్నప్పుడు ఏదైనా వదిలేస్తే మనకి వెంటనే తెలిసిపోతుంది. తర్వాత ఇలా ఆపరేషన్ ఇక్కడంతా ఇలా కట్ చేసేసి గర్భసంచిని కింద నుంచి తీసేస్తాము. సింపుల్, కింద కుట్లేసేస్తాము. అవి మీకు పెద్దగా తెలియవు. పొట్ట మీద వచ్చేవే, పొట్ట మీద ఎంత కట్ చేసి మళ్ళీ కుడతామో వాటి వల్లే నొప్పులన్నీ ఉంటాయన్నమాట మనకి. తర్వాత పొరపాటున మనకి దురదృష్టవశాత్తు ఏదైనా సెకండ్ టైం మళ్ళీ ఏదైనా సర్జరీ చేయాల్సి వచ్చినా, ఓవరీలో ఏదైనా ఓవరీలో ఏదైనా ప్రాబ్లం వచ్చి, లేకపోతే ఇంకేదైనా ఇప్పుడు పొట్టంతా ఏదైనా ప్రాబ్లం వచ్చి మళ్ళీ ఓపెన్ చేయాల్సి వచ్చినా, లాప్రోస్కోపీలో చేసినప్పుడు లోపల అతుకులు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఓన్లీ పైన కొన్ని మనం కుట్లు తీసుకుంటాం కాబట్టి. So it's a very safe procedure. And ఒకవేళ నిజంగా లాప్రోస్కోపీలో ట్రై చేసి అవ్వలేదంటే డెఫినెట్లీ ఎప్పుడైనా ఓపెన్ చేయొచ్చు. మనం స్టార్టింగ్ నుంచే ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. పెద్ద పెద్ద కంతులైనా సరే మూడు సార్లు నాలుగు సార్లు సర్జరీలు అయ్యాక కూడా చేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. అండ్ దానికి మనం పర్సంటేజ్లు చెప్తాం. ఇప్పుడు ఏ సర్జరీ అవ్వని వాళ్ళకి ఎక్కువ సక్సెస్ రేట్ ఉంటుంది లాప్రోస్కోపీలో కం కంప్లీట్ అవ్వడానికి. కొన్ని సర్జరీలు అయితే ఎస్ కాంప్లికేషన్స్ అనేవి ఉంటాయని మనం ముందరే డిస్కస్ చేస్తాం కాబట్టి దానివల్ల మన అవగాహన పెంచుకుని లాప్రోస్కోపీ అనేది ఒక మంచి ప్రొసీజర్ అని మనం అర్థం చేసుకుంటే ఈరోజు ఈ సెషన్ సక్సెస్ఫుల్ అని నేను అనుకుంటాను.